క్రీడాకారులకు పూర్తిస్థాయిలో సహాయ సహకారం అందిస్తానని పరిగి శాసనసభ్యులు టి రామ్మోహన్ రెడ్డి అన్నారు. పరిగి మండల పరిధిలోని నస్కల్లో జరుగుతున్న నస్కల్ ప్రీమియర్ లీగ్ మ్యాచ్ దగ్గరకు వెళ్లి క్రీడాకారులను ప్రోత్సహించారు. గ్రౌండ్ విషయంలోనూ త్రాగునీరు విషయంలోనూ క్రీడాకారులకు అక్కడ క్రీడా సామగ్రి ఉంచేందుకు గదులు సైతం ఏర్పాటు చేస్తారని క్రీడాకారులకు హామీ ఇచ్చారు. క్రీడాకారులకు అండగా ఉంటారని పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో క్రీడాకారులు రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కలుసుకుంటూ వస్తుంది సార్. మీరు అంతా పక్క జరగండి, పక్క జరగండి, మీరు పక్క జరగండి. లైన్ లైన్ లైన్.
ఏమ్మా, మీరు కూడా ఆడుతున్నారా? నెక్స్ట్ స్పోర్ట్స్ మీరంతా?
చందు, ఈ ఫోటో తీ.
Catch, catch, catch. Catch. Four, four, four.
మన నస్కల్ పరిగి మున్సిపాలిటీలో కలిసిన తర్వాత మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇక్కడ కట్టాలని ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులు అందరూ కూడా కలిసి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా అందరూ కూడా వారి గంగాధర్ ఇంకా వారి మిత్రులందరూ కూడా కలిసి, పెద్ద మనుషులు, గ్రామ పెద్దలందరూ కూడా కలిసి విద్య వారి యొక్క పిల్లలకు మంచి క్రికెట్ స్టేడియం, స్పోర్ట్స్ స్టేడియం ఉండాలని వారి యొక్క కోరిక ఉంది. తప్పకుండా మీ కోరిక మేరకు ఇక్కడ మొత్తం కూడా ఈ స్టేడియంని చదును చేసి ఇక్కడ ఒక రూమ్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసి దీనికి రోడ్డు సౌకర్యం కూడా కల్పించి ఒక బోర్ కూడా ఇక్కడ వేపించి ఈ స్టేడియంను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తా అన్నమాట నస్కల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా. మీకు తెలుసు, నా నాలుక మీద మచ్చ ఉంది. మన మాట ఇచ్చినామంటే అయిపోతుంది. మన చేనులకు బాట కావాలని మన గ్రామ పెద్దలంతా కూడా కోరడం జరిగింది.
మీ కృషి అది పైకి వచ్చి.
అదే ఆల్రెడీ అది బాటా చేస్తున్నాం. ఇప్పుడు పోయించినాం మేము కిలోమీటర్ల కొద్ది దూరం పోయి చాలా కాలం నుంచి పెండింగ్ ఉండి దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఆల్రెడీ సగం దూరం వరకు ఇప్పుడు మంచిగానే తయారైంది అది, ఇంకా మిగతా కూడా పూర్తి చేస్తాం.
Thank you president.
కాబట్టి మీకు అందరికీ చెప్పేది ఏంటంటే ఇక్కడ చాలామంది గ్రామ పెద్దలు ఉన్నారు. అక్కడ పైన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యేగా నేనున్నా. ఇక్కడ గ్రామంలో కూడా ఇప్పుడు మన కౌన్సిలర్ ఎన్నికలు ఉన్నాయి. 2 కౌన్సిలర్స్ వస్తున్నాయి మనకు, నస్కల్ మరియు నస్కల్ అనుబంధ గ్రామాలు రుకుంపల్లి. కాబట్టి మీరు కూడా ఇక్కడ రిజర్వేషన్ ఏదొచ్చినా సరే, అభ్యర్థి ఎవరైనా సరే, చేకూరుతూ టికెట్ కాంగ్రెస్ ఎవరికి ఇచ్చినా సరే గెలిపించుకొని మీరు తీసుకొస్తే ఏమైందంటే ముఖ్యమంత్రి గారు కూడా నేను ఏం అడుగుతా అది ఇస్తాడు. మున్సిపాలిటీ గెలిచిందంటే మున్సిపాలిటీలోకి వస్తుంది ఇది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా చెప్తున్నది ఏంటంటే ఇంటింటికి పోయి మీరు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లయితున్నాయని మీకు తెలుసు. పరిగి నుంచి మన నస్కల్ బ్రిడ్జిలు కట్టుకుంటా మనం వికారాబాద్ వరకు 4 లైన్ల రహదారి శాంక్షన్ చేయించిన, మీకు తెలుసు. పని నడుస్తుంది ఇప్పుడు ఆల్రెడీ. చెట్లన్నీ కొట్టేపించిన, ఎందుకంటే మీకు తెలుసు ఆల్రెడీ అట్లా చెట్లోళ్ళు కేసేస్తే దాన్ని నేనే పరిష్కరించిన. అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు తెలుసు కదా, 300 మంది చనిపోయారు, మీరందరూ చూసి ఉండొచ్చు. దాన్ని నేనే పరిష్కరించిన. అట్లాంటి పరిస్థితి మనకు మళ్ళీ రావద్దని ముందు చూపుతున్నా, ముందే ఆ చెట్లన్నీ కూడా కొట్టేసి పని నడిపిస్తున్నాం. అదేవిధంగా పరిగి నుంచి షాద్నగర్ కూడా 4 లైన్ల రహదారి శాంక్షన్ చేసాం. రేపు భవిష్యత్తులో కర్ణాటక వాళ్ళు కానీ, తాండూరు వాళ్ళు కానీ, వికారాబాద్ వాళ్ళు కానీ వాళ్ళు ఎయిర్పోర్ట్ పోవాలంటే మన నస్కల్ మీదకి వెళ్ళి పరిగి మీదకి వెళ్ళి పోవాలి, వాళ్ళకి వేరే రూట్ లేదుగా, అర్థమే కదా, ఇదే రూట్ మీదకి వెళ్ళి పోవాలి. నస్కల్ అన్నది చాలా పెద్ద నగరంగా అభివృద్ధి చెందుతుంది భవిష్యత్తులో. ఎందుకంటే నస్కల్కు నేను ఒక రైల్వే స్టేషన్ శాంక్షన్ చేయించిన. నస్కల్ మన విద్యార్థులు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఉద్యోగాల గురించి ఎన్నో ధర్నాలు పోరాటాలు చేసారు మన తమ్ముళ్ళు.
ఉద్యోగస్తులు కూడా ఉన్నారు ఇప్పుడు, ఉద్యోగస్తులు చాలా ఉన్నారు.
వీళ్ళందరూ కూడా ఏంటంటే హైదరాబాద్ పోయి చదువుకోవచ్చు, ట్రైన్లో పాస్ తీసుకొని 300 రూపాయలకు హైదరాబాద్ పోయి చదువుకొని ఉద్యోగాలు చేసుకొని మళ్ళీ మన నస్కల్కి వచ్చేయచ్చు. అట్లాంటి పరిస్థితి భవిష్యత్తు లోపల రాబోతుందన్న విషయాన్ని మన నస్కల్ ప్రజలకందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ నస్కల్ నుంచి ఏదైతే రోడ్ ఇప్పుడు మేము ఇప్పుడు రోడ్ వర్క్ స్టార్ట్ చేసి చూసి వచ్చినామో, ఇది రంగాపూర్ గేట్ కలుపుతున్నాం. రంగాపూర్ గేట్ కలపడం మూలంగా మీరు గతం లోపల హైదరాబాద్ పోవాలంటే పరికెళ్ళి తిరిగి పోవాలంటే దగ్గర 7-8 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు మనకు వేస్ట్ అవుతుండే. ఇప్పుడు షార్ట్ కట్లో మనం అక్కడికి వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గర అయిపోతుంది. మన చేనులకు పోవడానికి మంచిగా అవుతుంది, అన్ని విధాల సౌకర్యార్థం అవుతుంది మనకు. అదేవిధంగా